శ్రీ శారదామాత వచనామృతంలో జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల పదమూడు ఈ టాపిక్ గురించి చెప్తున్నానండి. మాతృదేవి కాశీ నుండి తిరిగి వచ్చారు. ఒకరోజు ఉదయం మాతృదేవి వద్దకు వెళ్ళాను. అప్పుడే ఆమె పూజలో ఉన్నారు. పూజ పూర్తి కావస్తుంది. పూజ అనంతరం ఆమె లేచి, వచ్చావా అమ్మాయి, నిన్ను చూడకుండానే వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. త్వరలోనే ఊరికి వెళ్తున్నానని చెప్పారు. నైవేద్యానికి కొంత మిఠాయి తీసుకుని వెళ్ళాను నేను. అది చూసి మాతృదేవి, ఈరోజు గురుదేవులకు తీపి పదార్థాలు కాస్త తక్కువగా ఉన్నాయి, ఏం చేయాలో పాలుపోలేదు. ఆయన నైవేద్యానికి ఆయనే ఏర్పాటు చేసుకున్నారు చూసావా, అందులోనూ ఇంట్లోనే తయారు చేసిన తీపి పదార్థం అని అన్నారు. నైవేద్యం అర్పించాక విస్తరలో భక్తుల కోసం ప్రసాదం వడ్డించారు. అది చూసి భూదేవ్, ఇవన్నీ ఎవరి కోసం అని అడిగాడు. మాతృదేవి నవ్వుతూ, చూడు ఈ పిల్లవాడు తెలివి, మరెవరికి, భక్తులందరూ కింద ఉన్నారు కదా, వారికే వెళ్ళి ఇచ్చిరా అని చెప్పాను. కాసేపు అయ్యాక ఒక భక్తుడు వచ్చి మాతృదేవికి ప్రణామం చేసి ఒక పూలమాలను సమర్పించాడు. తర్వాత ఈ డబ్బు మీకు ఇవ్వమని సురేన్ చెప్పాడు అంటూ డబ్బును మాతృదేవి పాదాల వద్ద ఉంచాడు. రాధు క్రైస్తవ పాఠశాలకు వెళ్ళడానికి తయారైంది. అప్పుడు గోలమ్మ అక్కడికి వచ్చి రాధు పెద్ద మనిషి అయింది, ఇంకా ఆమెను బడికి పంపాలా అని మాతృదేవిని అడుగుతూ రాధును కూడా ఆపారు. రాధు ఏడుపు లంకించుకుంది. అప్పుడు మాతృదేవి ఇలా అన్నారు, రాధుకు ఏమంత వయసు అయింది, ఆమెను బడికి వెళ్ళని, చదువు చేతి పనులు నేర్చుకోవడం ఎంతో మంచిది. గ్రామంలో ఉండబోయే ఈమె ఇవన్నీ నేర్చుకుంటే ఆమెకే ప్రయోజనం, ఇతరులకు ఆమె ద్వారా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది కూడా. చివరకు రాధు బడికి వెళ్ళడానికి అనుమతిని లభించింది. మంత్రదీక్ష కోసం అన్నపూర్ణ తల్లి ఒక బాలికను తోడుకొని వచ్చింది. ఆమె మాతృదేవితో, అమ్మ, మీ నుండి మంత్రదీక్ష పుచ్చుకోవాలని ఈమె నన్ను ఎంతగానో వేధిస్తుంది, అందుకే తీసుకొని వచ్చానని చెప్పింది. అప్పుడు మాతృదేవి అన్నారు, ఈ రోజు ఎలా మంత్రదీక్ష ఇవ్వగలను, భోజనం చేసేసానే అని అన్నారు అన్నపూర్ణ తల్లి. కానీ ఈమె ఇంకా భోజనం చేయలేదు, మీరు భోజనం చేసి విన్నా పట్టింపు లేదు. అప్పుడు మాతృదేవి అన్నారు, ఈ రోజు మంత్రదీక్ష పు పుచ్చుకోవాలనే నిర్ణయంతోనే వచ్చిందా అని అడిగారు. అన్నపూర్ణ తల్లి, అవునమ్మా, ఆ నిర్ణయంతోనే వచ్చిందని చెప్పింది. మంత్రదీక్ష ఇవ్వడానికి మాతృదేవి సమ్మతించారు. దీక్ష అనంతరం ఆ బాలికను గురించి అన్నపూర్ణ తల్లి ఇలా చెప్పసాగింది. ఈమె సామాన్యురాలు కాదు. గురుదేవుల గురించి చదవగానే శిరోమండనం చేయించుకుంది. పురుష వేషం ధరించి తపస్సు చేసుకోవడానికి తిన్నగా వైద్యనాథ్కు వెళ్ళింది. అక్కడ ఒక అడవిలో నివసించసాగింది. ఈమె తల్లిగారి గురువు ఈమెను గుర్తించి కొంతకాలం తన సంరక్షణలో ఉంచుకున్నాడు. పిదప ఈమె తండ్రికి కబురు పంపాడు. ఈ తండ్రి వెళ్ళి ఈమెను ఇంటికి తీసుకుని వచ్చాడు. మాతృదేవి మౌనంగా అంతా విని, ఆహా ఏం భక్తి అంటూ వ్యాఖ్యానించారు ఇతరులు. ఏం ఆశ్చర్యం, ఎంతటి భక్తి ఉత్సాహాలు ఉన్నప్పటికీ ఎంత అందగత్తె అలా ఒంటరిగా వెళ్ళవచ్చా అని అన్నారు. అమ్మో, మా ప్రాంతాల్లో ఇలాంటివి జరిగితే అపవాదు తప్పదు అంది విభ్రమంగా నళిని. పై పై వ్యాఖ్యానాలను ఆ బాలిక అన్నపూర్ణ తల్లి లేనప్పుడు వెలిబుచ్చారు. నళిని, నా స్నేహితురాలు ఒకరు తమ భర్తలతో జీవించడం లేదు. వారిని గురించి ప్రస్తావన వచ్చినప్పుడు మాతృదేవి ఇలా అన్నారు. భార్య, గోవు, వరిచేను ఈ మూడింటిని అదుపులో ఉంచుకోవాలని గురుదేవులు చెప్పేవారు. మొదట్లో కంచి వేయకపోతే పశువులు మేసేస్తే అనేవారు ఆయన. మధ్యాహ్న భోజనానంతరం మధ్యాహ్నం భోజనం అనంతరం పక్క గదిలో అందరం విశ్రాంతి తీసుకున్నాం. మంత్రదీక్ష పుచ్చుకున్న ఆ బాలికను కూడా విశ్రాంతి తీసుకోమన్నారు మాతృదేవి. పగటిపూట నేను పడుకోనమ్మా అని చెప్పింది ఆమె. నేను ఆమెతో మాతృదేవి చెబితే వినాలి అన్నాను. అలా అయితే పడుకుంటాను అని ఆమె విశ్రాంతి తీసుకుంది. కానీ కొన్ని నిమిషాల్లోపే లేచి వసారాలోకి వెళ్ళింది. కాస్త చంచల మనస్కురాలు, అందుకే ఇల్లు వీడి వెళ్ళింది అన్నారు మాతృదేవి. తర్వాత బాలిక పని మనిషితో మాతృదేవి, ఈమె భర్త ఏం చేస్తుంటాడు, అతడు ఎందుకు ఈమెతో కలిసి రాలేదు అని అడిగారు. అందుకు ఆమె, అతడిది స్వల్ప జీతం, ఇంట్లో వేరెవరూ లేరు, ఈమె ఇంట్లో ఒంటరిగా ఉండే ఉండలేదు కాబట్టి పుట్టింట్లో వదిలిపెట్టాడు, శనివారాల్లో వస్తాడు అని వివరించి చెప్పింది. ఆమె తన భర్తతో, మీరు నా భర్త కారు, జగన్నాథుడే నా భగవంతుడే నా భర్త అని చెప్పినట్లుగా అన్నపూర్ణ తల్లి చెప్పింది. ఇదంతా మాతృదేవి మౌనంగా విన్నారు. పూజగదికి ఉత్తరం వైపున వసారాలోని భక్తురాళ్ళు బిగ్గరగా మాట్లాడుకుంటున్నారు. అందువల్ల మాతృదేవి అక్కడ ఉన్న ఒకరితో వారిని కాస్త మెల్లగా మాట్లాడుకోమని చెప్పు, శరత్కు ఇబ్బంది కలుగుతుందని చెప్పారు. గదిలో మరెవరూ లేరు. ఆధ్యాత్మిక సాధనలు, దివ్య దర్శనాల గురించి మాతృదేవిని అడిగితే ఆమె ఇలా చెప్పారు. గురుదేవులకు నాకు మధ్య ఎలాంటి వ్యత్యాసము పాటించవసరం లేదు. నీకు ఎప్పుడు ఎలాంటి దర్శనం కలుగుతుందో అందుకు తగిన రీతిలో ధ్యానం చేయి. ధ్యానంతో పూజ సమాప్తమవుతుంది. ఇక్కడ హృదయ పద్మంలో ప్రారంభించి అక్కడ సహస్రార పద్మంలో ముగించు. ఆయా చోట్లను మాతృదేవి సూచించారు. మంత్రం తంత్రం లాంటివి ఏవీ లేవమ్మా, భక్తే ప్రధానం. గురువు ఆయనే, ఇష్టదైవము ఆయనే, ఆయనే సర్వస్వము. తర్వాత గౌరీమా దుర్గాదేవుల గురించిన ప్రస్తావన వచ్చింది. ఆ ఇద్దరిని మాతృదేవి ఎంతో శ్లాఘించారు. చూడమ్మా, జీవితంలో దెబ్బతిన్న తర్వాత అనేకులు రామా రామా అని కలవరిస్తారు. కానీ బాల్యంలో మనస్సు తాజా పుష్పంలా ఉన్నప్పుడే దానిని భగవంతుని పాదపద్మాలకు సమర్పించిన వ్యక్తి భాగ్యశీలి. దుర్గా కొంగొత్త పుష్పం లాంటిది. గౌరీ ఆమెను చక్కగా పెంచింది. ఆమెకు వివాహం చేయడానికి ఆమె సోదరులు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. గౌరీ ఆమెను ఎక్కడెక్కడో దాచి ఉంచి చివరికి పూరికి తోడుకొని వెళ్ళి జగన్నాథునితో పూలమాలలు మార్చుకునేటట్లు చేసి ఆమెకు సన్యాసం ఇప్పించింది. ఎంత అదృష్టవంతురాలు ఆమె. చదవడం వ్రాయడం నేర్చుకుంది. సంస్కృత పరీక్షలు రాయడానికి తయారవుతుందని విన్నాను. గౌరీ మా యవ్వన జీవితం గురించి కూడా అనేక విషయాలు మాతృదేవి చెప్పారు. ఆమె ఎన్నో కష్ట నష్టాలు అనుభవించిందని తద్వారా గ్రహించాను. కాశీ గురించిన ప్రస్తావన వచ్చింది. ఆహా, కాశీలో సంతోషంగా గడిపాను, కానీ నాతో పాటు యదువంశాన్ని కూడా తీసుకెళ్ళాను అన్నారు మాతృదేవి. కాసేపటికి నలుగురు ఐదుగురు స్త్రీలు వచ్చారు. వారు కొబ్బరి బొండాలు, పళ్ళు మాతృదేవి పాదపద్మాల వద్ద సమర్పించారు. వారిలో ఒక ఆమె మాతృదేవి పాదాలను స్పృశించాలని ముందుకు వచ్చినప్పుడు మాతృదేవి దూరం నుండే నమస్కరించండి అని చెప్పారు.
వాళ్ళు నమ నమస్కరిస్తున్నప్పుడు కాస్త చిల్లర కూడా మాతృదేవి పాదాల వద్ద సమర్పించబోయారు. కానీ మాతృదేవి వారిని వారించారు. ఏదైనా ఉపదేశం చేయమని వారు ప్రాధేయపడ్డారు. మాతృదేవి చిరునవ్వుతో, నేనేం ఉపదేశం చేయగలను? గురుదేవుల ఉపదేశాలు పుస్తక రూపంలో వెలువడ్డాయి. ఆయన ఉపదేశంలో ఒకటైనా అవగతం చేసుకొని పాటించగలిగితే సమస్తం లభిస్తుందని చెప్పారు. పిదప వారితో మామూలు విషయాలు మాట్లాడారు. వారు వెళ్ళిపోయిన తర్వాత మాతృదేవి, ఉపదేశాలను అవగతం చేసుకోగల సమర్థత ఉన్నవారు ఎక్కడున్నారు? సమర్థత ఉండాలి, లేకపోతే నిష్ప్రయోజనం అని చెప్పారు. సంభాషణ కొనసాగింది. గురుదేవుల బంధువైన హృదయ్ తదితరుల ప్రస్తావన వచ్చింది. ఇంతలో అన్నపూర్ణ తల్లి వచ్చి, అమ్మా, నేను ఒక కల కన్నాను. అందులో మీరు కనిపించి నా ప్రసాదం స్వీకరించు, జబ్బు నయమవుతుందని చెప్పారు. అందుకు నేను గురుదేవులు నాతో ఎవరూ ఆరగించి మిగిల్చిన ప్రసాదాన్ని తినరాదని నన్ను వారించి ఉన్నారని చెప్పాను. అయినప్పటికీ మీ ప్రసాదం కొద్దిగా ఇస్తే నేను సంతోషిస్తానని చెప్పింది. అందుకు మాతృదేవి నిరాకరించారు. కానీ ఆమె పట్టుపట్టింది. అప్పుడు మాతృదేవి అన్నారు, గురుదేవుల మాటను జవదాట కోరుతున్నావా? అన్నపూర్ణ తల్లి అన్నది, వారికి మీకు మధ్య భేదం చూస్తున్నంత వరకు మీరు అన్నది నిజమే. ఇప్పుడు ప్రసాదం ఇవ్వండి. చివరకు మాతృదేవికి అంగీకరి అంగీకరించక తప్పలేదు. కాసేపటి తర్వాత ఆమె సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయింది. గౌరీమా వద్దకు వెళ్ళవలసి ఉన్నందున నేను కూడా మరి కాసేపటికి సెలవు పుచ్చుకొని బయలుదేరాను. ఫిబ్రవరి పంతొమ్మిది వందల పదమూడు. ఈ టాపిక్ గురించి రేపు చెప్తానండి.